గోవింద గోవింద, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, గోవింద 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 గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ,
గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
మొక్కలవాడ అనాథ రక్షక, ఏడు కొండలవాడ, ఏడు కొండలవాడ వెంకటేశ్వర ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గం, మండలం, గ్రామాల్లో కూడా దేవాలయాల్లో పూజలు జరిపే కార్యక్రమాన్ని ఈ రోజున జరుపుతున్నాం. మహానుభావుడు కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామిని సైతం కూడా వదలకుండా ఆ మహానుభావుడి యొక్క ఆ వెంకటేశ్వర స్వామి గారి ఆ స్వామివారి సన్నిధిలో భక్తులకు పంచే ప్రసాదం పైన రాజకీయం మొదలెట్టారు. ఏమిటే రాజకీయం అంటే, ఆ రాజకీయం ఏమిటి అంటే దుర్మార్గంగా ఏ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి మాట్లాడుకున్నటువంటి మాటలు, ఆ మాటలు మాట్లాడి ప్రజల్ని తప్పుదోవ పట్టి భక్తుల మనోభావాలను దెబ్బతీసి భక్తులందరినీ కూడా మానసిక వేదనకు గురిచేసే విధంగా చంద్రబాబు నాయుడు గారి వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాడు. ఏమిటి అంటే జంతువుల కొవ్వు కలిపేశారు, దీంట్లో పంది కొవ్వు కలిసింది అని ఒక ముఖ్యమంత్రి నోటి వెంట మాట మాట్లాడటం అంటే ప్రజలను ఎంత దిగ్భ్రాంతికి గురయ్యేలాగా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే దీంట్లో నిజముందా అంటే నిజం నిగ్గు తేల్చాలి. నిగ్గు తేల్చాలంటే సిబిఐ ఎంక్వైరీ చేయమని మన నాయకుడు కోరుతున్నారు. లేదా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో ఆయనతోటి ఇవాళ ఎంక్వైరీ చేయించమని మన నాయకుడు కోరుతుంటే అవసరం లేదంట.
సుప్రీంకోర్టు జడ్జి గారు అవసరం లేదంట, సిబిఐ అవసరం లేదంట. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం వెనకాల ఉండేటువంటి వారు సిట్ అనేటువంటి సంస్థ సరిపోతుందంట. ఇదేనా? ఎందుకంటే ఇది ఒక మన ఆంధ్రప్రదేశ్ యొక్క భక్తుల మనోభావాలే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతదేశంలో పుట్టి పెరిగినటువంటి ప్రతి భారతీయుడి యొక్క మనోవేదన ఇది. ఆ మనోవేదన తీర్చాలి అంటే బాధ్యత మీ పైన ఉంది. చంద్రబాబు నాయుడు గారు, మీరు సిబిఐ ఎంక్వైరీ చేయించండి, ఎవరి దోషులైతే వాళ్ళని శిక్షించండి. అసలు దీనికి శ్రీకారం ఎవరు చుట్టారో బయటకు వస్తుంది. ఈ రోజున భారతీయుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా మానసిక వేదను తీర్చాలి అంటే ఇవాళ సిబిఐ ఎంక్వైరీ చేయండి, అలాగే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి గారు వారి చేత ఎంక్వైరీ చేయించండి, లేదా ఇద్దరులో ఎవరో ఒకళ్ళు ఈ సంస్థలకు ఇవ్వండి. కానీ మీరు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ బురదలే కార్యక్రమం పెట్టి మా నాయకుడి మీద కులం అంటూ మతం అంటూ మా నాయకుడిని మానసికంగా వేదనకు గురి చేసి మీరు లబ్ధి పొందాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ప్రజలంతా చూస్తున్నారు, మీరు మాట్లాడే ప్రతి మాట చూస్తున్నారు, మీ ఆఫీసర్ అయినట్టు ఈవో గారు మాట్లాడిన మాటలు చూస్తున్నారు, మీరు మాట్లాడిన పక్కన చూస్తున్నారు, అక్కడ జరిగినటువంటి విధానాలు చూస్తున్నారు. కానీ మీరేదో ముఖ్యమంత్రిగా ఉన్నాను కదా, ఏ అబద్ధం మాట్లాడినా ఏ మాట మాట్లాడినా చెల్లుతుందనుకుంటే ప్రజలేమి పిచ్చివాళ్ళు కాదు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తులు అమాయకులు కాదు. మీరు రెచ్చగొడితే ఎవరు రెచ్చిపోవడానికి సిద్ధంగా లేరు. కానీ మీరు చేసిన పాపాన్ని కడుక్కోండి. చంద్రబాబు నాయుడు గారు చేసిన పాపాన్ని కడుక్కోవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఆపద మొక్కులు వాడైనటువంటి అనాథ రక్షకుడైనటువంటి కలియుగ వెంకటేశ్వర స్వామిని మేమందరం కూడా ఒకటే కోరుకుంటున్నాం. ఏం కోరుకుంటున్నాం అంటే చంద్రబాబు నాయుడు గారికి మానసికంగా స్థైర్యాన్ని ధైర్యాన్ని ఇవ్వు స్వామి, ఆయన పాప ప్రక్షాళన చేసుకోవడానికి ఆయనకి ధైర్యాన్ని ఇవ్వండి, ఆ పాపం విముక్తి అయ్యేలేగా పాప ఆయనకి క్షమాభిక్ష పెట్టండి స్వామి అని ఆ స్వామివారిని కూడా మేము కోరు.
మా కేంద్ర కార్యాలయం నుంచి ఇచ్చిన పిలుపు మేరకు ఏలూరులోని అన్ని దేవాలయాల్లో మా వైసీపీ కార్యకర్తలు, జగన్ గారి అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయం అంతా అంతమొందించి అందరికీ మంచి పరిపాలన జరగాలని అందరూ కూడా దేవుల్ని మొక్కుకుంటా ఇవాళ దేవుళ్ళ ఆశీర్వాదం తీసుకుంటా గుళ్ళలో ప్రక్షాళన చేస్తా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
లడ్డూ వివాదం అనేది 100 రోజుల పరిపాలనలో ముందిచ్చిన సూపర్ 6 హామీలు అమలు పరచకపోవటం వలన దాన్ని డైవర్ట్ చేయటం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివిగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద లేని అపవాదుని సుమారు టీటీడీ స్థాపించిన దగ్గర నుంచి ఇదే రకంగా ఎక్కడున్న ఈ శాంపిల్స్ తీసుకోవటం, ఆ శాంపిల్ ఫెయిల్ అయితే వెనక్కి పంపటం జరుగుతుండే కార్యక్రమం. అలాగే 2019-24 మధ్యలో 18 సార్లు నెయ్యి శాంపులు రాని కారణంగా వెనక్కి పంపడం జరిగింది. అలాగే ఈ కొత్త ప్రభుత్వం జూన్ 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జూలై 12వ తారీఖున ఈ నెయ్యి యొక్క శాంపిల్ తీయటం, 23వ తారీఖు శాంపుల్ రావటం, దాన్ని వెనక్కి పంపటం జరిగింది. దీన్ని ఏ విధంగానూ ఏ రోజున కూడా ఈ కల్తీ అనేది లడ్డూలో జరగదు. అలాంటిది ఈ సూపర్ 6 అమలు కానీ ఇది జనంలోకి ఎక్కడ వెళ్తుందా, జనం ఎక్కడ ఈ ప్రభుత్వాన్ని చేదరించుకుంటారా అని ముఖ్యమంత్రి గారు లేని అపవాదిని మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అపవాదు మోపి ఒక ముఖ్యమంత్రి కింద 5 సంవత్సరాలు చేసి, వారి తండ్రి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద చేసి 10 సార్లు పట్టు వస్త్రాలు ఆ కుటుంబం నుంచి ఇచ్చినప్పుడు వాళ్ళ కులం ఏదో మతం ఏదో తెలీదా? ఆయన ప్రజలందరి మనిషి. 10 సార్లు తిరుమలలో జరిగింది. తిరుమల యొక్క ప్రక్షాళనకి ఆ కుటుంబం చేసిన సేవ అంతా ఇంత కాదు. కాబట్టి ఇలాంటి లేని తప్పుడు ఆరోపణలన్నీ మాని ఈ ప్రభుత్వం మంచి పరిపాలన చేయాలని కోరుకుంటూ.
మరి ఈరోజు ఈ 100 రోజుల పాలన, ఈ 100 రోజుల పాలన నుండి ప్రజల దృష్టి మరలించడానికి మరి కూటమి ప్రభుత్వం ఈ దుశ్చర్యకి పాల్పడి మరి భగవంతుడు ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అడ్డు పెట్టుకుని మరి ఆ లడ్డూ ప్రసాదంలో కల్తీ గురించి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందలు వేస్తూ మరి ప్రభుత్వం ఇంత నీచంగా ప్రవర్తిస్తుంది. దమ్ము ధైర్యం ఉంటే సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయట్లేదు మీరు? సిట్ ఎంక్వైరీ ఇప్పుడు ఇక్కడ 3 రాష్ట్రాలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. అక్కడ ఏఆర్ ఫుడ్స్ తమిళనాడు, మన ఆంధ్ర రాష్ట్రం, అలానే గుజరాత్లో ఎక్కడి నుంచి అయితే రిపోర్ట్ వచ్చిందో మరి సిబిఐకి ఇస్తే మరి నిజాలు నిగ్గు తేలుతాయి. కాబట్టి మేము సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నాము. అలానే పవన్ కళ్యాణ్ గారు మరి 7 సిద్ధాంతాలతో ముందుకు వచ్చింది జనసేన పార్టీ. మరి మొదటి సిద్ధాంతం కులాలను కలిపే రాజకీయం అంటారు, కులాలను విడగొడతారు. మరి రెండో సిద్ధాంతం మత ప్రస్తావన లేని రాజకీయం అంటారు. కానీ ఈరోజు బీజేపీ కంటే ఎక్కువ ఓవర్ యాక్షన్ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఎందుకు ఈ రాజకీయాలు, కుల మత రాజకీయాలు ఎందుకు?
మన రాష్ట్రం కోసం కష్టపడి ముందు తీసుకెళ్ళాలి. కానీ మీకు ఒక ఛాన్స్ ఇచ్చారు ప్రజలు, ముందు తీసుకెళ్ళండి. కానీ ఇలాగా భగవంతుడిని అడ్డు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక, జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ని ఎదుర్కోలేక, ఎందుకంటే మన పిఠాపురం వెళ్తే మరి అక్కడ జనసంద్రం, మరి వాటిని ఇవన్నీ చూసి తట్టుకోలేక మరి ఈ కూటమి ప్రభుత్వం ఇలాంటి నిందలు వేసి మరి ఇలా చేస్తుంది.